ఒక రాణిని కాపాడటానికి బయలుదేరిన ఒక సైన్యం. వాళ్ల ముందు మూడు అసాధ్యమైన సవాళ్లు నిలబడ్డాయి. ప్రకృతి ఒక పరీక్ష పెట్టింది, శత్రువు ఇంకో పరీక్ష పెట్టాడు, చివరికి వాళ్ల సొంత ఆశకే ఒక పెద్ద అగ్నిపరీక్ష ఎదురైంది. మరి మూడు పరీక్షల్ని వాళ్ళు ఎలా దాటారో చూద్దాం. వాళ్ల లక్ష్యం చాలా గొప్పది, కాని దారిలో అడ్డంగా నిలబడింది ఈ అనంతమైన సముద్రం. ఇది కేవలం నీళ్లు కాదు, వాళ్ల సంకల్పానికి, వాళ్ల నమ్మకానికి ప్రకృతి పెట్టిన మొదటి అతి పెద్ద పరీక్షనమాట. ఇక్కడి నుంచే వాళ్ల అసలు ప్రయాణం మొదలవుతుంది. మొదటి సవాలు వాళ్ల బలానికి కాదు, వాళ్ల విశ్వాసానికి పెట్టిన పరీక్ష. ప్రకృతి నియమాల్ని సైతం మార్చేంత గట్టి నమ్మకం వాళ్లలో ఉందా? వాళ్ల మొదటి అగ్నిపరీక్ష ఇక్కడే మొదలైంది. ఆ సైన్యంలోనే ప్రతి ఒక్కరి కళ్లల్లో ఇదే భావం కనిపించింది. వాళ్ల ముందున్నది జస్ట్ సముద్రం కాదు, వాళ్ల ఆశలన్నింటినీ మింగేయడానికి సిద్ధంగా ఉన్న ఒక పెద్ద నిస్సహాయత. గెలుపు సంగతి తర్వాత, కనీసం ప్రయాణం మొదలుపెట్టగలమా అన్న సందేహం వాళ్లని చుట్టుముట్టింది. మొదటి రోజు రాముడు ప్రార్థించాడు. రెండో రోజు సముద్రం నుంచి ఏ సమాధానం లేదు. సైన్యంలో టెన్షన్ పెరిగిపోయింది. ఇక మూడో రోజుకొచ్చేసరికి రాముడి సహనం నశించింది. ప్రార్థనతో దారి దొరకనప్పుడు తన పరాక్రమంతో సముద్రాన్నే ఎండగట్టడానికి సిద్ధపడ్డాడు. ఆ క్షణం ప్రకృతికి సంకల్పానికి మధ్య ఒక పెద్ద సంఘర్షణ మొదలైంది. రాముడి ఆ ప్రచండమైన సంకల్పాన్ని చూసి సముద్రుడు కూడా తలవంచాల్సి వచ్చింది. భయంతో కాదు, గౌరవంతో. సముద్రుడే స్వయంగా బయటకు వచ్చి సమస్యకు పరిష్కారం కూడా మీలోనే ఉంది అని ఒక దైవికమైన మార్గాన్ని చూపించాడు. ఆ పరిష్కారం ఆ సైన్యంలోనే దాగి ఉంది. ఇక చూడండి, అసాధ్యం ఎలా సుసాధ్యమైందో. వానర సైన్యం రాళ్లను చెట్లను పోగుచేసింది. ప్రతి రాయిమీద రాముడు పేరు రాశారు. అప్పుడొక మిరాకిల్ జరిగింది. ఆ రాళ్లన్నీ నీటిమీద తేలాయి. ఇది చూశాక సైన్యంలో వచ్చిన జోష్ అంతా ఇంతా కాదు. అది కేవలం ఒక వంతెన నిర్మాణం కాదు, వాళ్ల విశ్వాసంతో కట్టిన ఒక వారధి అది. సరే, ప్రకృతినైతే జయించారు. కాని ఇప్పుడు వాళ్ల ముందున్నది మనిషి కట్టిన ఒక అహంకారపు కోట. ఇక్కడ విశ్వాసం ఒక్కటే సరిపోదు, పదునైన వ్యూహం కూడా కావాలి. ఇక రెండో పరీక్ష మొదలైంది. లంకానగరం బంగారు శిఖరాలతో ఆకాశాన్ని తాకుతూ ఎవ్వరూ ఛేదించలేని గోడలతో ఒక పెద్ద పర్వతంలా నిలబడి ఉంది. దాన్ని చూస్తేనే ఎవరికైనా గుండెల్లో భయం పుడుతుంది. దాని రక్షణ వ్యవస్థను దాటుకుని లోపలికి వెళ్లడం దాదాపు అసాధ్యమనిపించింది. విశ్వాసంతో సముద్రాన్ని దాటేశారు, బానే ఉంది. కాని మరి రాతి గోడలను ఎలా దాటాలి? రాముడికి తెలుసు, ఈ సవాలును కేవలం బలంతో కాదు, బుద్ధితోనే గెలవాలని. అందుకే ఆయన ఆలోచన యుద్ధం చేయడం మీద కాదు, వ్యూహం పన్నడం మీద ఉంది.
రాముడి వ్యూహం చూడండి. ఇది మామూలు దాడి కాదు, ఒక పక్కా ప్లాన్తో చేసిన దిగ్బంధనం. ప్రతి ద్వారానికి ఒక యోధుణ్ణి పెట్టి శత్రువు తప్పించుకోవడానికి ఏ చిన్న దారి కూడా లేకుండా చేసేశాడు. ఉత్తర ద్వారం దగ్గర తనే స్వయంగా నిలబడ్డాడు, రావణుడి అత్యంత బలమైన సైన్యాన్ని ఎదుర్కోవడానికి. ఇది యుద్ధానికి ముందే సగం గెలిచినట్టు. ఇది రెండు వేర్వేరు సైన్యాల మధ్య యుద్ధం. ఒకవైపు అత్యాధునిక ఆయుధాలు, కవచాలతో ఉన్న రాక్షస సైన్యం, మరోవైపు కేవలం కర్రలు, రాళ్లు, గుండెనిండా భక్తి వీటినే ఆయుధాలుగా చేసుకున్న వానర సైన్యం. ఇది ఆయుధాలకి ఆత్మవిశ్వాసానికి మధ్య జరుగుతున్న పోరాటమన్నమాట. యుద్ధం క్లైమాక్స్కి చేరుకుంది. కాని గెలుపు దగ్గరవుతున్న కొద్దీ చీకటిలోంచి ఒక కొత్త ప్రమాదం పొంచి ఉంది. ఇది వాళ్ల బలానికి కాదు, సైన్యం యొక్క ఆశకు, వాళ్ల ధైర్యానికి పెట్టిన అత్యంత కఠినమైన పరీక్ష. రాత్రి పడగానే యుద్ధం ఇంకా భయంకరంగా మారింది. శత్రువుల సంఖ్య పెరిగిందని కాదు భయం, కంటికి కనిపించకుండా ఏదో దాడి చేస్తోందని భయం. ఆ కనిపించని శత్రువు మరెవరో కాదు, రావణుడి కొడుకు మేఘనాథుడు. అతని దగ్గర ఒక భయంకరమైన శక్తి ఉంది. పూర్తిగా అదృశ్యం కాగలడు. నీడల చాటునుంచి బాణాలు వేస్తూ అతను యుద్ధం గమనాన్నే ఒక్కసారిగా మార్చేశాడు. ఆ అదృశ్య దాడి ఎంత పెద్ద నష్టాన్ని మిగిలించిందంటే, రాముడికి ప్రాణంతో సమానమైన తమ్ముడు లక్ష్మణుడు ఒక్కసారిగా నేలకొరిగాడు. ఇది కేవలం ఒక సైనికుడికి దెబ్బ తగలడం కాదు, సైన్యం యొక్క ఆత్మవిశ్వాసానికి తగిలిన పెద్ద దెబ్బ. లక్ష్మణుడు అలా పడిపోవటం చూసి సైన్యమంతా భయంతో బిగుసుకుపోయింది. వాళ్ల రక్షకుడే అలా పడిపోతే ఇక మిగిలిందేంటి? అందరిలోనూ నిరాశ, ఇక మనం గెలవలేమన్న భయం వ్యాపించింది. అంతా అయిపోయిందన్నకున్న ఆ క్షణంలో హనుమంతుడు ముందుకొచ్చాడు. ఓటమిని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేడు. లక్ష్మణుణ్ణి ఎలాగైనా కాపాడ్తానని దృఢ నిశ్చయంతో రాముడికి మాట ఇచ్చాడు. ఆ ఒక్క మాట, ఆ ఒక్క వాగ్దానం చీకట్లో చిక్కుకున్న సైన్యంలో మళ్లీ ఆశ అనే దీపాన్ని వెలిగించింది. ఈ మూడు అగ్నిపరీక్షలు కేవలం యుద్ధాలు కావు, అవి గెలుపు సాధించాలంటే ఏమేం కావాలో చెప్పే మూడు గొప్ప పాఠాలు. ఇప్పుడు ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠాలేంటో చూద్దాం. విజయం అనేది యాదృచ్ఛికంగా రాదు. ప్రకృతిని ఎదుర్కోవటానికి సహనం కావాలి. అభేద్యమైన కోటను ఛేదించడానికి వ్యూహాత్మక ధైర్యం కావాలి. ఓటమి అంచున నిలబడినప్పుడు కూడా ఆశను వదులుకోకూడదు. ఈ మూడు కలిస్తేనే అసాధ్యం సాధ్యమవుతుంది. ఇవే ఈ విజయానికి పునాదిరాళ్లు. ఈ కథ ముగించే ముందు ఒక ప్రశ్న. అసాధ్యమైన సవాళ్లు ఎదురైనప్పుడు మనల్ని నిజంగా గెలిపించేదేది? అచంచలమైన విశ్వాసమా, పదునైన వ్యూహమా, లేక ఎప్పటికీ చావని ఆశ? బహుశా సమాధానం ఈ మూడింటి కలయికలోనే ఉందేమో.